V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Welcome to iDream media. So ఈ మధ్యకాలంలో చూస్తున్నాం ఏంటంటే భర్తకి భార్య కొన్నాళ్ళ తర్వాత అసలు నచ్చట్లేదు. సో ఆమెని వదిలించుకోవడానికి రకరకాల కారణాలు చెప్తూ ఉన్నారు. చాలా యంగ్గా ఉన్న వాళ్ళని తెచ్చి ఇంట్లో పెట్టుకుంటూ ఉన్నారు. అసలు ఎందుకు ఈ మార్పు ఎందుకు వస్తుంది, ఎవరిది తప్పు ఉంది దీంట్లో, వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ beauty cosmetologist and clinical nutritionist Lalitha Reddy గారు. మ్యామ్ నమస్తే.
నమస్తే అమ్మా.
ఏమనుకోవద్దు ఈ క్వశ్చన్ అడుగుతున్నాను.
అదే లక్ష్మి, చాలా టఫ్ క్వశ్చన్ అడిగావు, కాంట్రవర్షియల్ టాపిక్ ఇది అసలు. మనకు పెళ్ళంటే ఏంటి? మన భారతదేశంలో పెళ్ళంటే లైఫ్ టైం కమిట్మెంట్. ఈయన నా భర్త, పర్మనెంట్గా ఈయనతో ఉండాలి. ఈమె నా భార్య, ఎలా ఉన్నా కానీ ఈమెతోనే ఉండాలి. అది కమిట్మెంట్. ఒకప్పుడు ఇలానే ఉండేవాళ్ళం లక్ష్మి. రాను రాను ఏమైపోయింది, పెళ్ళంటే సరదాగా అయిపోయింది. అదేంటో మీరు చెప్పినట్టు ఆ టాపిక్కి రావాలి అంటే మన మంత్రాలలో ప్రామిస్ చేపిస్తారు మగవాళ్లతో, ఎలా ఉన్నా ఈమెకు నేను అండగా ఉంటాను, రక్షణనిస్తాను, చూసుకుంటాను, అన్నిట్లో చేస్తానని. అలానే భార్య కూడా నేను సేవ చేస్తాను, కుటుంబాన్ని వృద్ధి చేస్తాను, ఈయనను వదిలిపెట్టి పోను అని చేయిస్తారు. అసలు అర్థాలు ఎవరికీ తెలియడం లేదు. పెళ్ళంటే తమాషాగా చేసేసుకుంటున్నారు, లేదా సరదా అయిపోయింది. సరే చేసుకున్నారు, అంతా బాగున్నారు. మగవాళ్ళకి 60 సంవత్సరాలు వస్తే కూడా ఏంటి అంటే పరాయి స్త్రీ మీద అట్రాక్షన్ అనేది ఉంటుంది కొంతమందికి, అందరికీ అని చెప్పను. మగవాళ్ళలో మంచిగా ఉండేవాళ్ళు లేరమ్మా
స్టార్స్ని కూడా చూస్తున్నాం మనం, చాలా స్టార్స్ని కూడా చూసాం.
కదా, ఎంత చక్కగా ఉంటారు, భార్యను ఎంత ముద్దుగా చూసుకుంటారు. కొంతమంది అంటే దీనికి చాలా కారణాలు ఉండొచ్చు లక్ష్మి. ఇప్పుడు గయ్యాళి భార్యలు ఉన్నారు, విసుగు పుట్టి వేరే వాళ్ళతో పెట్టుకుంటారు, అది వేరే విషయం. ఇది ఫస్ట్ నుంచి కూడా ఉంది. కానీ భార్యను వదిలిపెట్టరు ఎవరు, ఆమెను ఉంచుకొని పక్కన ఏదో సీక్రెట్గా చేసుకునేవాళ్ళు అనమాట అఫైర్. తర్వాత అసలు ఎదుటి వాళ్ళు చాలా అట్రాక్టివ్గా కనిపించారు, అందంగా కనిపించారు, సో అట్రాక్ట్ అయిపోతారు. కానీ భార్యను వదిలిపెట్టేవాళ్ళు కాదు. ఇప్పుడు ఈ ట్రెండ్ వస్తుంది. 40, 45 ఏళ్ళు వచ్చిన తర్వాత లేదా 50 ఏళ్ళు వచ్చిన తర్వాత ఆ భార్యను నువ్వు నాకు నచ్చలేదు అంటే మా 25లో ఉన్నట్టు 50లో ఉంటుందా? పోనీ మగవాళ్ళు ఉంటారా? ఆయన సంపాదిస్తున్నాడు కాబట్టి, ఆయన దగ్గర ఎక్కువ ఆస్తుంది కాబట్టి, సమాజంలో ఒక విలువ ఉంది కాబట్టి ఈజీగా వదిలేయచ్చు అనుకుంటున్నాడు. కానీ మన లా అలా లేదు లక్ష్మి, అంత తొందరగా డైవర్స్ ఇవ్వరు. ఇలాంటి కారణాలు చెప్తే డైవర్స్ ఇవ్వరు. కానీ ఇంట్లో ఎంత గొడవలు అవుతాయి. ఇప్పుడు ఒక భార్య నేను నీకు డైవర్స్ ఇవ్వను అంటే అది ఆయనకేమో డైవర్స్ కావాలి. చంపేసిన వాళ్ళు కూడా లేరా లక్ష్మి, మనం వినలేదా?
కానీ ఇప్పటికి కూడా మన భారతదేశంలో ఆడవాళ్ళు డైవర్స్ ఇవ్వడానికి చాలామంది ఒప్పుకోరుమా. నాకు హస్బెండ్ కావాలి అంటారు.
ఎందుకు ఒప్పుకుంటారు అసలు?
అంతే. ఆయన చేసుకున్నంత ఈజీగా ఈ అమ్మాయి వేరే వాళ్ళని చేసుకుంటుందా? చేసుకోదు కదా. ప్లస్ మనది ఆ మెంటాలిటీ కాదు లక్ష్మి. ఏదో 10 పెళ్ళిళ్ళు చేసుకుందామనే మెంటాలిటీ కాదు. లైఫ్ టైం ఒకళ్ళతోనే ఉందామనుకునే మెంటాలిటీ లేదు. నిజంగా హారిబుల్గా ఉంది సిచ్యుయేషను, భర్త చాలా సాడిస్ట్ లేదా భార్య చాలా సాడిస్ట్, లేదా ఆవిడకి పిల్లలు పుట్టడం లేదు, అలాంటప్పుడు ఉంది ఒకటి ఏదో ఉంటుంది, దాన్ని బట్టి వాళ్ళు చేసుకోవచ్చు కూడా.
అవును. హెల్తీగా విడిపోతారు అప్పుడు.
హెల్దీగా ఏం విడిపోరు, దానికి కూడా ఒప్పుకోరు కదా చాలామంది. ఎట్లా నాకట్టు విడిపోతారు. ఆ లా పాయింట్స్ ఏదో ఉంటాయి, వాళ్ళని అడుగుతారు, ఆ సెక్షన్లు ఏదో ఉంటాయి, దాన్ని బట్టి చేస్తారు.
అవును. ఇప్పుడులాగా మరి యూట్యూబుల్లో వీడియోలు పెట్టి గొడవలు పెట్టి ఆవిడ అట్లా ఇట్లా అని. సో అసలు భార్య, నీ భార్య.
అట్లా అంటే ఏదైనా ఈజీగా తీసుకుంటున్నారు. పిల్లలు పెద్దవాళ్ళుండి కూడా పిల్లల ఒపీనియన్ కూడా అవసరం లేదు లక్ష్మి. మనకేంటి పిల్లలంటే ప్రాణం. పిల్లలు పుట్టిన తర్వాత పిల్లల కోసం అడ్జస్ట్ అయి ఉన్న వాళ్ళు ఒక 40-50% ఉంటారు. డైవోర్స్ అనే మాట వాళ్ళ లైఫ్లో రాదు, ఎందుకంటే పిల్లలు వచ్చేస్తారు మధ్యలోకి. ఇప్పుడు పిల్లల్ని కూడా వదిలేస్తున్నారు మా, పిల్లలు ఎటు పోతే ఏముంది అంటే మీరు ఆలోచించండి. మనం మారిపోతున్నాం లక్ష్మి. మన పరిస్థితులు ఇండియాలో కూడా, మన భారతదేశంలో కూడా పరిస్థితులు మారిపోయి వెస్టర్న్ కల్చర్ వస్తుంది. సెల్ఫిష్ అయిపోతున్నామ్మా. నా సంతోషం నాకు ముఖ్యం. ఒక 55-60 ఏళ్ళ ఆయనకి మరి 30-35 ఏళ్ళ ఆవిడ నచ్చుతుంది. 55 ఏళ్ళ ఆడ మనిషి నచ్చదు, అట్టనే వదిలేస్తారా?
ఇప్పుడు 55 ఏళ్ళ ఆయనకి 30 ఏళ్ళ ఆవిడ నచ్చింది. మరి ఈ 30 ఏళ్ళ ఆవిడ ఎన్నాళ్ళు ఉంటుంది ఈ 55 ఏళ్ళ ఆయనతో?
వాళ్ళేముండరుమా. అది అసలు ఫస్ట్ నుంచి ఉన్న ఆవిడతోనే నువ్వు సరిగ్గా లేకపోతే మధ్యలో వచ్చిన ఆవిడ అసలు నీతో ఉంటుందని నమ్మకం ఏంటి కదా. అది ఆలోచించారు లక్ష్మి. అట్రాక్షన్ మనకు యాక్చువల్గా ఏమంటారు, స్థితప్రజ్ఞత అనేది ఇండియన్స్కి చాలా ఎక్కువ, భారతదేశంలో పుట్టిన వాళ్ళకి చాలా ఎక్కువ అనేవాళ్ళు. నిగ్రహం కూడా ఎక్కువ మనకి. అవి ఇప్పుడు గాల్లో వెళ్ళిపోయాయి. 15 ఏళ్ల పిల్లలు, 12 ఏళ్ల పిల్లలు కూడా వేరేగా ఉంటున్నారు. ఒక 25 ఏళ్ల వాళ్ళకి కూడా అమ్మాయిలు అబ్బాయిలు నిగ్రహంతో ఉండలేకపోతున్నారు. అమ్మ వాళ్ళు పెళ్ళిళ్ళు చేసేంతవరకు ఉండలేకపోతున్నారు. ఇల్లీగల్ రిలేషన్స్ ఒకళ్ళతో కాదు ఇద్దరితో కాదు. మనం ఏం మాట్లాడుకోవాలి? సరే పెళ్ళిళ్ళు ముందు ఎట్లయినా తగలబడని, పెళ్ళిళ్ళు అయిన తర్వాత కరెక్ట్గా ఉండాలి కదా, కమిట్మెంట్తో ఉండాలి కదా. పెళ్ళి అనేది ఒక పవిత్ర బంధం అనుకుంటాం మనం. అది కూడా క్యాజువల్గా తీసేసుకునేసి ఈ పెళ్ళి కాకపోతే ఇంకో పెళ్ళి. కొంతమంది పెళ్ళి చేసుకునే ముందు అడ్జస్ట్ అవ్వలేకపోతే ఏముంది మేడం ఈ రోజుల్లో అని చెప్తుంటే అసలు నేను వెర్రి మొహం వేసుకొని చూసేదాన్ని 4-5 సంవత్సరాల క్రితం. ఇప్పుడు నాకు కూడా అలవాటు అయిపోయింది. అంటే అమ్మాయిలు కూడా అంత మారిపోతున్నారు లక్ష్మి. మనం ఏం చేస్తాం చెప్పండి? ఇప్పుడు మా ఇంట్లో నేను నా పిల్లలకి చెప్పుకున్నాను, నా కోడలు పద్ధతిగా ఉంటుంది, నా అల్లుడు పద్ధతిగా ఉంటాడు. ప్రపంచాన్ని నేను ఎలా మారుస్తాను?
అది ప్రతి ఇంట్లో నుంచి రావాలి కదా. మన ఫ్యామిలీలో మనం ఇలా ఉండాలి, ఇలా ఉంటే ఎవరో మెచ్చుకుంటారని కాదు, మనకు మనకు గొప్ప. మనం నిజాయితీగా ఉన్నాము, నిగ్రహంతో ఉన్నాము, పెళ్లి చేసుకొని ఒక కుటుంబంగా ఉన్నాము, అది దానంత సంతోషం ఇంకొకటి ఉండదు.
నేను ఈ మధ్య ఒకరిని ఇంటర్వ్యూ చేశాను మ్యామ్. సో భర్త భార్యకి విడాకులు ఇస్తుంది ఏంటంటే ఎందుకు అని అడిగితే వాళ్ళు చెప్పారు ఏంటంటే, ఆ భర్తని పెంచిన తల్లి సరిగా పెంచలేదు విలువలతోనే, అందుకు విడాకులు ఇస్తున్నారు అని.
విలువలు అంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కలాగా ఉంటాయమ్మా. అది మరి మీరు అనేది ఏంటో నాకు అర్థం కాలేదు. అంటే ఆవిడ చాలా విలువలతో ఉండుండొచ్చు, ఆయన ఏమన్నా మరి ఇల్లీగల్ రిలేషన్స్ పెట్టుకొని అటు ఇటు ఉంటే మరి అది ఏ భార్యకి నచ్చదు కదా లక్ష్మి. ప్లస్ ఎప్పుడు తిడుతుండడం, కొడుతుండడం, కొంచెం అసభ్యంగా మాట్లాడడం ఏ భార్య తట్టుకుంటుంది ఈ రోజులో? అవసరం కూడా లేదు కదా. ఒకప్పుడు ఉన్నారు కానీ ఇప్పుడు అందరికీ ఇండివిజువాలిటీ ఉంది, అందరూ ఏంటంటే మంచిగా బ్రతకాలనుకుంటున్నారు. నేను అదే చెప్తాను, సిచ్యుయేషన్ అంతా బాగుండి కేవలం నీ ఫిజికల్ అపియరెన్స్ నచ్చడం లేదని 50 ఏళ్ళ వాళ్ళకి విడాకులు ఇవ్వడం ఏంటి? మరి నచ్చరు. 50 ఏళ్ళకి ఎలా ఉంటారు? మా పెద్దవాళ్ళు అయిపోతారు, సగం ముసలి వాళ్ళు అయిపోయినట్టే కదా. అందరూ స్మార్ట్గా ఎలా కనిపిస్తారు?
అసలు నచ్చడం అంటే ఏంటి, ఒక స్టేజ్ వరకే నచ్చడాలు ఉంటాయి, తర్వాత నుంచి
అంటే ఫిజికల్ అపియరెన్స్ మాత్రమే చూస్తారు. నిజమే లక్ష్మి, పెద్దవాళ్ళం అయ్యే కొద్దీ ఎమోషనల్ బాండింగ్ కూడా ఉంటుంది కదా, దాన్ని ఎలా కట్ చేస్తారు మా? ఇప్పుడు మగవాళ్ళకి ఈజీ ఏమో ఎమోషనల్ బాండింగ్ కట్ చేయడం, ఆడవాళ్ళకి అంత ఈజీ కాదు. అందుకనే రోజుల తరబడి సంవత్సరాల తరబడి ఏడుస్తూనే ఉంటారు, డిప్రెషన్లోకి వెళ్తూ ఉంటారు. కానీ కొంతమంది ఆడవాళ్ళు కూడా వేరేగా ఉంటారు మా కదా.
ఇప్పుడు ఈ మధ్యకాలంలో చూస్తున్నాం.
ఆడవాళ్ళందరూ పద్ధతిగా ఉన్నారా? లేరు కదా ఇప్పటి రోజుల్లో. ఇద్దరినీ అనుకోవాలి, కానీ ఎప్పుడు పర్సంటేజ్ మగవాళ్ళదే ఉంటుంది, హెరాస్ చేసేవాళ్ళు, విసిగిచ్చేవాళ్ళు, డైవోర్సులు తీసుకునేవాళ్ళు. సో ఇది నెవర్ ఎండింగ్ టాపిక్ లక్ష్మి, ఇంకా ఎన్నెన్ని చూడాల్సి వస్తుందో మనం ఫ్యూచర్లో కదా. ఏదేమైనా పెళ్ళంటే అదొక బంధం, రెండు కుటుంబాలు కలిసి ఉంటే ఒకళ్ళకొకళ్ళు ఉన్నాము అని అదొక సంతోషమ్మా. ఇప్పుడు వేరే అనుకోండి, రెండు ఫ్యామిలీస్ డిస్టర్బ్ అయిపోతాయి కదా. ఆయన అమ్మా నాన్నలకు కూడా ఇష్టం ఉండదు అది. ఎవరికి ఇష్టం ఉంటుంది లక్ష్మి? భార్యను వదిలిపెట్టి వేరే వాళ్ళతో ఉండమని ఎవరు చెప్తారు? పనికి మాలిన వాళ్ళు తప్పితే ఎవరు చెప్తారు చెప్పండి? సో ఇంకంతా స్ట్రగులే మా దాంట్లో, ఎవరు ప్రశాంతంగా ఉండరు, వాళ్ళే తెలుసుకోవాలి. ఒకప్పుడు 60-65 ఏళ్ళకి అంత తిరిగి వచ్చి దగ్గరకు వస్తే రానిచ్చేవాళ్ళు ఆడవాళ్ళు, మళ్ళీ ఇంటికి వస్తే అబ్బా నా భర్త వచ్చేసాడు. ఇప్పుడు యాక్సెప్ట్ చేస్తారా లక్ష్మి? అవసరం కూడా లేదు కదా. ఊరంతా తిరిగి వచ్చి 60-65 ఏళ్ళకి ఇంకా ముసలి వాళ్ళు అయిపోయిన తర్వాత నేనేం చేసుకోవాలి అనుకున్నప్పుడు భార్యల దగ్గరికి వస్తే ఎవరు యాక్సెప్ట్ చేస్తారు? నువ్వు వద్దనే వద్దంటున్నారు. ఇది కూడా మనం ఎన్ని చూస్తున్నాం లక్ష్మి. మనం అంటే ఇలా మాట్లాడుకోవాలి కానీ ప్రపంచం వేరే వేరేగా అయిపోతుందమ్మా. కాకపోతే మన సాంప్రదాయాలు మన సంస్కారాలు మర్చిపోకూడదు. కానీ ఎంతమంది గుర్తుపెట్టుకుంటున్నారు లక్ష్మి? మన బిడ్డలకి ఏం నేర్పిస్తున్నాం మనము?
అది
సరే, ఈ భార్యాభర్త వీళ్ళు ఎంత తగులాడుకున్నా ఎంత విడిపోయినా కానీ పిల్లల మీద ప్రభావం ఉండకుండా ఉంటే బాగుంటుంది అంటే పిల్లల మీద ఖచ్చితంగా ప్రభావం ఉంటుంది.
తప్పకుండా. ఎవరి మాట వింటారు? నువ్వే ఇలా చేసావు, నీ మాట ఎందుకు వినాలి అంటారు. అంటే నానంటే కోపం అంటే, ఇప్పుడు అమ్మంటే కోపం అనుకో అసలు వినరు. అమ్మలంటే ఎప్పుడైనా కానీ కొంచెం నాన్నకంటే కొంచెం తక్కువ చూపే కదా, ఎంత బాగా చూసినా కానీ నీ సంగతి నువ్వు చూసుకో, నా జోలికి. నేను ప్రత్యక్షంగా ఎంతమందిని వింటూనే ఉంటాను లక్ష్మి. పెద్దవాళ్ళని గౌరవించని అమ్మ ఉందనుకోండి, వాళ్ళ అత్తమామలకు రెస్పెక్ట్ ఇవ్వకపోతే పిల్లలు ఆమెకు అసలు రెస్పెక్టే ఇవ్వరు. అట్లా అంతా మారిపోయింది లక్ష్మి, పరిస్థితులు వేరేగా అయిపోయాయి. కాకపోతే ఇప్పటికీ పద్ధతిగా ఉండేవాళ్ళు ఉన్నారు. పర్సంటేజ్ తగ్గుతూ ఉంది, 2 yearsకి 3 yearsకి పర్సంటేజ్ తగ్గుతూ వస్తుంది. మీరేమనుకుంటున్నారు?
నాకైతే పెళ్ళి అంటే పెళ్ళే, వాళ్ళు ఏం చెప్పారో అమ్మా నాన్న అదే వినాలి. భర్తల్ని మార్చడం కానీ భార్యల్ని మార్చడం కానీ ఇలాంటివి అసలు చేయకూడదు.
చేయకూడదమ్మా, నిజమే చేయకూడదు. మన వాళ్ళు కూడా పాపం అమెరికాలో చూసి మనం కూడా 2-3 పెళ్ళిళ్ళు చేసుకుందాం లేదా 4-5 పెళ్ళిళ్ళు చేసుకుందాం అనుకుంటున్నట్టున్నారు. మనం ఏం చేద్దాం మన వాళ్ళని చెప్పండి? మనం ఇలా మాట్లాడుకున్నందువల్ల ఎవరు మారను కూడా మారరు లక్ష్మి. కానీ అదే చెప్తున్నాను, ఇది కూడా బోర్ కొడుతుంది మా కొన్ని రోజులకి. విచ్చలవిడితనం అనేది ఎవరికీ నచ్చదు, ఒక స్టేజ్ వరకే, తర్వాత అది చాలా విసుగు అనిపిస్తుంది కదా. ఈ మ్యారేజ్ రిలేషన్షిప్లో ఉన్నంత బాండింగ్ ఈ విచ్చలవిడితనంలో ఉండదు, వెగటు పుడుతుంది అది. కానీ అదే చెప్తున్నాను, తర్వాత మళ్ళీ రావాలంటే వీళ్ళు యాక్సెప్ట్ చేయాలి కదా, ఫ్యామిలీ యాక్సెప్ట్ చేయాలి కదా. అప్పుడు ఒంటరి వాళ్ళు అయిపోతారు లక్ష్మి.
ఎందుకు చేస్తారు ఫ్యామిలీ యాక్సెప్ట్ చెయ్యరు.
ఒంటరి వాళ్ళు అయిపోతారు. అది ఆలోచించడం లేదు చాలామంది మగవాళ్ళు.
ఎస్, ఏదైనా కానీ ఇక్కడ ఫ్యామిలీ రిలేషన్, భార్యాభర్తల బంధం అంటే అదొక మంచి అనుబంధం లాగా ఉండాలి. ఒకరి కోసం ఒకరు త్యాగాలు చేసుకుంటూ, సరే ఆవిడ నచ్చలేదా దాన్ని ఎలా మౌల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలని చూడలేదు.
50 ఏళ్ళకి ఏ ఆడ మనిషి అందంగా ఉంటుంది లక్ష్మి?
సరే భర్త నచ్చలేదా దాన్ని
లేదమే నోరు నచ్చలేదు, ఇదిగో నువ్వు ఇలా మాట్లాడడం నాకు నచ్చలేదని చెప్పాలి.
చెప్పుకుంటూ వెళ్ళాలి అంతే. దాన్ని తెంపేసుకుంటూ వేరే దానికోసం వెళ్ళడం అనేది అసలు కరెక్ట్ పద్ధతి కానే కాదు.
అంతేగాని అస్సలు కాదమ్మా, ఎవరు సపోర్ట్ చేయరు అనుకుంటారు మగవాళ్ళు, మనకేముంది మగవాళ్ళం కదా అని. సొసైటీలో వాళ్ళు కూడా దిగజారిపోయినట్టే కదా, నవ్వుకుంటారు వెనకాల, మేబీ ముందు అనకపోవచ్చు కానీ వెనకాల చాలా నవ్వుకుంటారు కదా.
అవును.
పిల్లలకి అసలు ఏమి రెస్పెక్ట్ ఉంటుంది అందులో? ఈ రోజుల్లో అసలు అంతా తెలిసిపోతుంది కాబట్టి ఏ మనిషి రెస్పెక్ట్ ఇవ్వరు కదా. ఒకప్పుడు ఫేసులు తెలిసేవి కాదు, ఇప్పుడు ఉదయం లేస్తే పెట్టేస్తున్నారు కదా వీడియోస్లో.
అవును. అవును. సరే, భర్త వేరే ఆవిడ దగ్గర నుంచి, భార్య దగ్గర నుంచి వదిలిపోయి వచ్చాడు, సో మేము ఉందాము వాళ్ళతో పాటు అనుకునే కొందరు స్త్రీలకైతే అది అసలు మంచి పద్ధతి కాదనే చెప్పుకోవాలి.
ఇంకా నీచ నికృష్టం అసలు అది కదా.
అవును.
ఫస్ట్ వాల్యూస్తో మనం ఉండాలి, ఆడవాళ్ళం ఉండాలి. అప్పుడు మగవాళ్ళు ఏం చేయలేరు కదా. ఒక మగ మనిషితో ఒక ఆడామె వెళ్తేనే కదమ్మా ఇల్లీగల్ రిలేషను. మనమే పద్ధతిగా ఉన్నామనుకోండి ఎవరు ఉంటారు. కానీ ఇది ఎప్పటి నుంచో ఉంది. అప్పుడు వాళ్ళకు ఒక క్యాస్ట్ పెట్టేశారు అట్లా తిరిగే వాళ్ళని.
వెలేసినట్టు చేసేసారు అప్పుడు వాళ్ళు పబ్లిక్గా అందరికీ తెలిసేవాళ్ళు. కానీ ఇప్పుడు మంచి ఫ్యామిలీస్ నుంచి కూడా అలా ఉన్నారు. ఏం చేద్దాం చెప్పండి. సో మనము మన సాంప్రదాయాలు పాటించాలమ్మా. అట్లీస్ట్ ఆడవాళ్ళు బాగుంటే కూడా సిస్టమ్ బాగుంటుంది, సొసైటీ బాగుంటుంది. కానీ ఆడవాళ్ళు అంతకంటే విచ్చలవిడితనం అయిపోయారు. ఏం మగవాళ్ళు ఉంటే మేమెందుకు ఉండడం లేదంటున్నారు లక్ష్మి. అది చాలా పెద్ద తప్పు కదా.
అవును, కరెక్ట్. ఇలాంటి వాటి కోసం టైం వేస్ట్ చేసుకోకూడదని కోరుకుందాం మ్యామ్.
అంతేమ్మా, అంతే.
ఎస్, చక్కగా చెప్పారు. భార్యాభర్తలు ఎప్పటికీ కలిసి ఉండాలని అందరూ కూడా పాటించాలని కోరుకున్నాం.
వీలైనంత వరకు కలిసే ఉండాలిమ్మా, అంతే కదా.
అంతే,
వదులుకోవాల్సిన అవసరం ఏముంది కదా.
ఆబ్వియస్లీ. చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్, ధన్యవాదాలు.
నమస్తే అమ్మా.